డీటెయిల్స్ చూస్తున్నాం. శరద్ పవార్ కొత్త పార్టీ పేరును ఆమోదించింది ఈసీ. నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ గుర్తును ఎన్నికల సంఘం అజిత్ పవార్ కు కేటాయించడంతో శరద్ పవార్ కొత్త పార్టీ పేరును ప్రకటించారు. తన వర్గాన్ని నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ శరద్ చంద్ర పవార్ గా పేర్కొన్నారు Sharad Pawar. Nationalist Congress Party NCP సంక్షోభం నేపథ్యంలో మంగళవారం ఎన్నికల సంఘం కీలక ఆదేశాలు జారీ చేసింది. నిజమైన ఎన్సీపీ అజిత్ పవార్దే అంటూ ప్రకటించి శరద్ పవార్ కి షాక్ ఇచ్చింది. అజిత్ పవార్ వర్గంలోనే ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉండడంతో ఈసీ నిర్ణయం తీసుకుంది. ఇదిలా ఉంటే రాజ్యసభ ఎన్నికల నేపథ్యంలో శుక్రవారం శరద్ పవార్ వర్గం కొత్త పేర్లు, ఎన్నికల గుర్తును సూచించాలంటూ కోరింది. ఈ నేపథ్యంలో శరద్ పవార్ వర్గం మూడు పేర్లు, ఎన్నికల గుర్తులను సూచించినట్లుగా తెలుస్తోంది. శరద్ పవార్ కాంగ్రెస్, మీ రాష్ట్రవాది శరద్ స్వాభిమాన్ అనే మూడు పేర్లతో పాటుగా టీ కప్పు, సన్ఫ్లవర్, ఉదయించే సూర్యుడు గుర్తులను ఈసీకి ప్రతిపాదించినట్లుగా సమాచారం. నిజమైన ఎన్సీపీ అజిత్ పవార్దే అంటూ ఈసీ ప్రకటించి ఎన్నికల చిహ్నం గడియారంని అజిత్ పవార్ వర్గానికి కేటాయించింది. ఈసీ నిర్ణయంపై అజిత్ పవార్ వర్గం సంబరాలు చేసుకుంటే శరద్ పవార్ వర్గం ఈ నిర్ణయాన్ని ప్రజాస్వామ్య హత్యగా అభివర్ణించింది. గతేడాది అజిత్ పవార్ ఎన్సీపీలో చీలిక తీసుకొచ్చారు. ఆ తర్వాత శివసేన బీజేపీ ప్రభుత్వంలో చేరారు. మహారాష్ట్ర డిప్యూటీ సీఎం పదవిని అజిత్ పవార్ తీసుకున్నారు. పలువురు ఎన్సీపీ ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు దక్కాయి.